Praise the Lord. ప్రభువైన యేసుక్రీస్తు నామమున ఈ కార్యక్రమాన్ని వీక్షిస్తున్న మీ అందరికీ శుభములు తెలియజేస్తున్నాను. Vision QT Fellowship వారి యేసుతో ఏకాంత సమయం ఈ క్వైట్ టైం కార్యక్రమమునకు మిమ్మల్ని ప్రేమతో ఆహ్వానిస్తున్నాను. దేవుడు తన మహాకృప చేత మనలందరినీ ఈ యొక్క సంవత్సరంలో గడిచిన 7 నెలలు కాపాడి ఉన్నారు. ఈ యొక్క 8వ నెల ఆగస్టు మాసంలో దేవుడు మనల్ని ప్రవేశింపచేసినందుకై దేవునికి వందనాలు తెలియజేస్తున్నాను. అనుదినము దేవుని వాక్యాన్ని ధ్యానించినట్లు దేవుడు మనకు సహాయం చేస్తున్నారు. యిర్మీయా గ్రంథం నుండి మనం అనేకమైన పాఠాలు నేర్చుకుంటూ మన ఆత్మీయ జీవితంలో బలపడినట్లుగా దేవుడు కృప చూపిస్తున్నారు. ఈరోజు మన ధ్యానం నిమిత్తమై ఏర్పాటు చేయబడిన లేఖన భాగము యిర్మీయా గ్రంథము 42వ అధ్యాయము 15వ వచనం నుండి 22వ వచనం వరకు. ముందుగా ఈ భాగంలో మనం 19వ వచనం నుండి 22వ వచనం వరకు చదువుకుందాం. యూదా శేషులారా, ఐగుప్తునకు వెళ్ళకూడదని యెహోవా మీకు ఆజ్ఞ ఇచ్చినట్టు నేడు నేను మీకు సాక్ష్యమిచ్చితినని మీరే నిశ్చయముగా తెలుసుకొనుచున్నారు. మన దేవుడైన యెహోవాకు మా నిమిత్తం ప్రార్థన చేసి మన దేవుడైన యెహోవా చెప్పునదంతయు మాకు తెలియచెప్పిన ఎడల మేమాలాగు చేయుదుమని చెప్పుచు మిమ్మును మీరే మోసపుచ్చుకొనుచున్నారు. నేడు నేను మీకు దాన్ని తెలియచెప్పుచున్నాను, కానీ మీ దేవుడైన యెహోవా మీ యొద్దకు నా చేత పంపిన వర్తమానమును మీరు ఆలకింపకపోతిరి. కాబట్టి కాపురముండవలనని మీరు కోరు స్థలములోనే మీరు ఖడ్గం చేతను, క్షామం చేతను, తెగులు చేతను చత్తురని నిశ్చయముగా తెలుసుకొనుడి. ఈనాటి లేఖన భాగం ఆధారంగా మనం ఏర్పాటు చేసుకున్న అంశం ఏదనగా అవిధేయులైన ప్రజలు, the disobedient people. నేటి వాక్య భాగం యొక్క సారాంశం మనం గమనించినట్లయితే, యూదాలో శేషించిన వారు ఐగుప్తుకు వెళ్ళినట్లయితే వారంతా అక్కడ యుద్ధము, కరువు మరియు వ్యాధులతో చనిపోతారని దేవుడు వారిని హెచ్చరించాడు. యిర్మీయా యూదా ప్రజలకు ఆయన చెప్పినదంతా వారు విని వారు దేవునికి పూర్తిగా విధేయత చూపిస్తామని ప్రమాణం చేశారని వారికి మరొకసారి గుర్తు చేశాడు. ఐగుప్తుకు వెళ్ళడం అనేది దేవునికి అవిధేయత చూపించడమే అని, అదొక స్పష్టమైన అవిధేయత చర్య అని యిర్మీయా వారికి ఎత్తి చూపాడు. ఐగుప్తుకు వెళ్లే మార్గము మరణానికి దారితీస్తుందని ఆయన వారిని హెచ్చరించినట్లుగా నేటి వాక్యంలో మనం గమనిస్తూ ఉన్నాం. జీవితము మరియు మరణం యొక్క మధ్య కూడల్లో నిలబడి ఉన్నప్పుడు యూదా ప్రజలు ఐగుప్తు వైపు మొగ్గు చూపి వారి హృదయాలను మార్చుకోవడంలో విఫలమయ్యారు. చివరికి వారు దేవుని ఆజ్ఞను తిరస్కరించారనేది ఈ లేఖన భాగంలో మనం తెలుసుకుంటూ ఉన్నాం. ఇందులో మనం నేర్చుకోదగిన పాఠాన్ని మనం గమనించినట్లయితే 15 నుండి 18 వచనాల్లో దేవుడు ఉన్న ప్రదేశం మాత్రమే సురక్షితమైంది మరియు ఉత్తమమైంది. మనం దేవుని వాక్యానికి అవిధేయత చూపిస్తే మనం ఎక్కడున్నా సరే అది మరణ స్థలమే అవుతుంది.
కాబట్టి దేవుడు మనకు తోడుగా ఉంటే అది మన మరణపు నీడలో ఉన్న అది మనకు శాంతిని కలిగిస్తుంది, సమాధానంతో మనం ఉండగలం అనేది ఈ యొక్క సందర్భం మనకు జ్ఞాపకం చేస్తుంది. కాబట్టి మనం ఎటువైపు వెళ్తూ ఉన్నాం, మన పాదాలు మనల్ని ఎక్కడికి తీసుకెళ్తున్నాయో ఒకసారి మనం పరీక్షించుకోవాలనేది దేవుడు మనకి లేఖనం ద్వారా జ్ఞాపకం చేస్తున్నాడు. అలాగే 20, 22 వచనాల్లో మనం గమనిస్తే దేవుని ఆజ్ఞలు మన ఆలోచనలకు మరియు ప్రణాళికలకు భిన్నంగా ఉన్నప్పటికీ మనం తప్పనిసరిగా దేవుని ఆజ్ఞల్నే పాటించాలి. మన ఆలోచన బట్టి మనం నడవకూడదు, కానీ దేవుడు ఏం సెలవిస్తున్నాడో దాన్ని తెలుసుకొని దాన్నే మనం అనుసరించాలి. యూదా ప్రజలు ఐగుప్తుకు వెళ్ళడానికి తమ ప్రణాళికలు భిన్నంగా ఏదైనా చేయమని దేవుడు చెప్తున్నాడని తెలుసుకున్నప్పుడు వారు లోబడకూడదని నిర్ణయించుకున్నారు. వారు దేవుని మాట వినకుండా వారు ఐగుప్తుకు వెళ్ళడానికి తీర్మానించుకున్నారు. కాబట్టి మనం నిజంగా పాటించకూడదని ప్రార్థన చేయడం దేవుణ్ణి మోసం చేసే చర్య. ఇది దేవుడు చెప్తున్న దానికి విరుద్ధంగా మనం ప్రార్థన చేయడం సరి అయింది కాదు అనేది దేవుడు మనకు జ్ఞాపకం చేస్తున్నాడు. కాబట్టి మనం అంగీకరించే విషయాలకు మాత్రమే మనం ప్రార్థన చేయడం సరైంది కాదు. షరతులతో కూడిన విధేయత నిజమైన విధేయత కాదు అనేది దేవుడి వాక్యం మనకు జ్ఞాపకం చేస్తుంది. దేవుడు మనకి ఏదైనా చేస్తే మనం దానికి లోబడతామని చెప్పడం సరైనది కాదు అనేది దేవుని వాక్యం మనకు తెలియజేస్తుంది. కాబట్టి మనం ప్రార్థన చేసేటప్పుడు, వాక్యాన్ని ధ్యానిస్తున్నప్పుడు ఏమి ఆశిస్తున్నాం, ఏం కోరుకుంటున్నాం అనేది మనం స్పష్టంగా తెలుసుకొని ఉండాలి. దేవుడు మనల్ని తీసుకుని వెళ్ళేటువంటి ప్రతి స్థలంలో మనం సురక్షితంగా ఉండగలుగుతుంటాం. ఎక్కడ దేవుడు ఉంటే అక్కడ మనం ఉండగలిగితే అది మనకు మేలు అనేది వాక్యం తెలియజేస్తుంది. దేవుడు లేకుండా మనం ఎక్కడికి వెళ్ళినా, దేవుని సన్నిధి మనతో రాకుండా మనం ఎటు తిరిగినా అది మన జీవితాలకు మేలు చేయదు. దేవుని కృపను మనం పొందుకోలేమనేది దేవుడు మనకు జ్ఞాపకం చేస్తున్నాడు. కాబట్టి ఈనాటి లేఖన భాగంలో యూదా ప్రజలు దేవుని మాట వింటామని వారు ఒప్పుకొని కూడా దేవుని మాటను వినకుండా దాన్ని తిరస్కరించారు. అవిధేయులైన ప్రజలుగా వారు కనబడుతున్నట్లుగా ఈ లేఖనంలో మనం చూస్తున్నాం. ఈ రోజున మనం ఎలా జీవిస్తున్నాం, మన పరిస్థితి ఏంటి? దేవుని ప్రార్థిస్తూ, దేవుని చిత్తాన్ని వెతుకుతూ, దేవుడు మనకు తెలియచేసిన తర్వాత కూడా మన సొంత నిర్ణయాన్ని బట్టి, మన ఆలోచన బట్టి మనం వెళ్తున్నామా, లేదా దేవుడు మనకు తెలియజేసిన దాన్ని బట్టి మనం దేవునిలో ముందుకు సాగడానికి సిద్ధంగా ఉన్నామనేది ఒకసారి మన జీవితాన్ని పరీక్షించుకోవాలని దేవుడు జ్ఞాపకం చేస్తున్నాడు. కాబట్టి దేవుని మాట వినకుండా వెళ్ళే ప్రతి స్థలము అది మనకు ఏమాత్రం కూడా మేలు చేయదని గుర్తుపెట్టుకోవాలి. కాబట్టి ఈ రోజున దేవుడు మనకు నేర్పించేటువంటి విషయాల్ని తలంచుకుంటూ మనం దేవుడి కృపలో సాగిపోయేటట్లుగా ఆయన మాటకు విధేయులంగా జీవించాలనేది దేవుడు మనకు జ్ఞాపకం చేస్తున్నాడు. అట్టి కృప దేవుడు మన అనుదిన జీవితాల్లో ఆయనకు లోబడే మనసు దేవుడు మనకు అనుగ్రహించినట్లు దేవునికి మనం ప్రార్థన చేద్దాం. మా ప్రియ పరలోకపు తండ్రి, నీకు వందనాలు చెల్లిస్తున్నాం.
మా సొంత ప్రణాళికలు, ఆలోచనలు నాయన మేము అనుసరించకుండా వాటికి భిన్నంగా ప్రభా నీ యొక్క చిత్తం ఉన్నప్పటికీ మేము నీ చిత్తాన్ని అనుసరించడానికి మాకు సహాయం చేయండి. మీ కృప ద్వారా మమ్మల్ని నడిపించమని, మీ సహాయంతో మమ్మల్ని కొనసాగింప చేయమని యేసుక్రీస్తు నామమున ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్. ప్రియులారా, మీరు సమయం తీసుకొని ఈ యొక్క వాక్య ధ్యానం విన్నందుకై మీకు ప్రత్యేక వందనాలు. అనుదినము మీకు అందించబడుతున్న ఈ డైలీ రిఫ్లెక్షన్స్ మీకు మేలుకరంగా, ఆశీర్వాదకరంగా ఉంటే మీ యొక్క అనుభవాల్ని మాతో పంచుకోవాలని కోరుతున్నాను. అలాగే ఈ కార్యక్రమాన్ని మీరు ఇతరులకు పరిచయం చేయాలని కోరుతున్నాను. ప్రభు కృప మనకు నిత్యము తోడయుండి కాపాడునుగాక. ఆమేన్.